ఆసియా ఖండంలోనే దేవునికి బహుమహిమకరంగా అద్భుతంగా జరిగిన కల్వరి టెంపుల్ క్రిస్మస్ ఆరాధన. కల్వరి టెంపుల్ క్రిస్మస్ ఆరాధనలకు తెలంగాణ, ఆంధ్ర మరియు ఇతర రాష్ట్రాల నుండి ప్రవాహంలో వచ్చిన ప్రజలు. కల్వరి టెంపుల్ మెయిన్ మందిరం, Zion auditorium, Bethlehem hall, Jerusalem hall మరియు మందిర ప్రాంగణం అంతా ప్రజలతో నిండిపోయింది. ఒక్క ఆరాధన మాత్రమే కాదు కానీ ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు నాలుగు ఆరాధనలు నిర్వహించగా నాలుగు ఆరాధనలు సహితం కల్వరి టెంపుల్ మందిరం ప్రాంగణం ప్రజలతో నిండిపోయింది. కల్వరి టెంపుల్లో జరిగిన క్రిస్మస్ ఆరాధనలలో ప్రజలు పాల్గొనుట కొరకు దక్షిణ మధ్య రైల్వే శాఖ వారు ఎంఎంటీఎస్ సర్వీసులను, రాష్ట్ర ప్రభుత్వం వారు మెట్రో రైళ్లను, బస్సులను ఏర్పాటు చేశారు. ఒకే రోజు కల్వరి టెంపుల్ ఇరవై ఎనిమిది మందిరాల్లో జరిగిన క్రిస్మస్ ఆరాధనలో సుమారు మూడు లక్షల మంది పాల్గొనుట ఇది బహుశా ప్రపంచంలోనే మొట్టమొదటిసారి. దేవునికే మహిమ కలుగునుగాక. లోకరక్షకుడైన యేసయ్య జన్మదినాన కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు, ప్రఖ్యాత దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు శ్రేష్టమైన క్రిస్మస్ సందేశం వినుటకు, క్రిస్మస్ రోజు క్రీస్తును ఆరాధించుటకు, పూజించుటకు, ప్రార్థించుటకు, క్రిస్మస్ సంతోషాన్ని, క్రిస్మస్ ఆశీర్వాదాలు పొందుకునుటకు కల్వరి టెంపుల్ అన్ని మందిరాలలో జరిగిన క్రిస్మస్ ఆరాధనలో జిల్లాలు, నగరాల నుండి పిల్లలు, పెద్దలు, యవ్వనస్తులు, వృద్ధులు ఎంతో మంది ప్రజలు తరలివచ్చారు. క్రైస్తవ చరిత్రలో మొట్టమొదటిసారిగా కళ్లకు కట్టినట్లుగా క్రీస్తు జననం దృశ్య కావ్యం ద్వారా అందరూ దీవించబడ్డారు. ప్రఖ్యాత దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందించిన శ్రేష్టమైన ప్రత్యేక క్రిస్మస్ సందేశం ప్రతి హృదయాన్ని కదిలించింది. అందరూ ఎంతో ఆత్మీయంగా బలపరచబడ్డారు. అద్భుతంగా కన్నుల పండుగగా జరిగిన candlelight service, Christmas cake cut చేసిన దైవజనుల కుటుంబం, పాల్గొన్న ప్రతి ఒక్కరూ నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. అందరికీ ఎంతో దీవెనకరంగా, దేవునికి బహు మహిమకరంగా జరిగిన కల్వరి టెంపుల్ క్రిస్మస్ ఆరాధనలు బట్టి దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.